అభయాస్తం ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనకు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అనూహ్య స్పందన లభిస్తుంది మొదటి రోజు జిల్లాలోని మూడు వందల పదమూడు గ్రామాలకు గాను నలభై ఒక గ్రామ పంచాయతీల్లో ప్రజాపాలన కేంద్రాలను ఏర్పాటు చేసి దరఖాస్తులను స్వీకరించిన అధికారులు రెండవ రోజు కూడా దరఖాస్తుదారుల వద్ద అర్జీలను స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టారు జిల్లాలో మొత్తం లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై మూడు కుటుంబాలుండగా మొత్తం నాలుగు వందల యాభై రెండు మంది వివిధ పథకాల కోసం దరఖాస్తు చేసుకున్నారు ఒక్క కరీంనగర్ లోనే మొదటి రోజు తొమ్మిది వేల మూడు వందల పంతొమ్మిది మంది అర్జీలు సమర్పించారు దరఖాస్తు దారుల వద్ద అర్జీలను స్వీకరించిన అధికారులు దరఖాస్తును స్వీకరించినట్టు రసీదులను అందజేశారు ప్రజాపాలన పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పండుగ వాతావరణంలో కొనసాగుతుంది ఒకే దరఖాస్తు ఫారంతో అభ్యస్తం పేరిట సంక్షేమ పథకాల లబ్ధి కోసం పంచాయతీల పరిధిలో గ్రామ సభలు పురిపాలికల్లో వాటిల వారిగా ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి వరుసగా రెండవ రోజు కూడా అధికారులు దరఖాస్తులను స్వీకరించారు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా రెండవ రోజు ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు అధికారులు మండలంలో రెండవ రోజు ఆరపల్లి కేశన్నపల్లి పతికుంటపల్లి తాళ్లపల్లి జవారిపేట గ్రామాల్లో నిర్వహించారు ఈ కార్యక్రమాలకు తహసీల్దార్ జావీద్ ఎంపీడీఓ మిర్జా ముఖ్య అతిథిగా హాజరై దరఖాస్తుదారులు నుంచి స్వీకరించారు నిన్న ఇలంతకుంటలో స్టార్ట్ అయింది ఈ రోజు మావులు గౌరవ తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో స్వీకరించడం జరుగుతుంది ప్రజా ఆరు గ్యారంటీల నేతి పత్రాలు స్వీకరించడం జరుగుతుంది అలాగనే ఇంకా పింఛని రాకుండా కొత్త రేషన్ కార్డు ప్రతి ఒక్క ఫాము స్వీకరించడం జరుగుతుంది కాబట్టి ప్రజలు తప్పకుండా సద్ధమే చేస్తుంటారని పల్లెలికిత మాది మా గ్రామం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసిర్రు ఈ రోజు మా ఊరిలో ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని ప్రారంభించిర్రు ఇందులో గ్యాంబు అధిక రేటు ఉన్నది కాబట్టి తక్కువ రేటు గురించి దాని గురించి అప్లై చేస్తున్నాం సొంత ఇల్లు లేదని సొంత ఇల్లు గురించి అప్లై చేసుకుంటున్నాం మాకు సంబంధించి రెండు మూడు పథకాలు పెట్టుకుంటున్నాం ఇప్పటికైనా ప్రభుత్వం మరి మాకు అమలు చేస్తుందని ఆశిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తెలంగాణ ప్రభుత్వం అనేది ఏం లబ్ధి పొందలేదు కనీసం ఈ ప్రభుత్వంలోనూ లబ్ధి పొందుతామని అనుకుంటున్నాను కరీంనగర్ జిల్లా తిమ్మపూర్ మండల వ్యాప్తంగా రెండవ రోజు ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు మండలంలోని పర్లపల్లి బాలయ్యపల్లి గ్రామాల్లో స్థానిక సర్పంచుల ఆధ్వర్యంలో ప్రారంభించారు ఆయా గ్రామంలోని ప్రజలు అధిక సంఖ్యలో ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చి ఆరు గ్యారంటీ పథకాలలో తమకు కావలసిన పథకం కోసం దరఖాస్తు చేసుకున్నారు ఈ దరఖాస్తులను ఆయా గ్రామాల పర్యవేక్షణ అధికారులు ఎంపీటీఓ రవీందర్ రెడ్డి తహసీల్దార్ కనకయ్య మండల స్పెషల్ ఆఫీసర్ జయశంకర్ స్వీకరించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ జనవరి ఆరో తేదీ వరకు ఉన్నందున ఆయా గ్రామంలోని గ్రామ పంచాయతీలలో సంబంధిత అధికారుల చేత దరఖాస్తులను నిరంతరం స్వీకరిస్తారని తెలిపారు ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ జయశంకర్ ఎంఆర్ఓ కొడం కనకయ్య సర్పంచ్ భారతీదేవి ఎంపీటీసీ సంపత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల కార్యదర్శి గొట్టి ముక్కల సంపత్ రెడ్డి కిసాన్ సెల అధ్యక్షులు బుర్రా అజయ్ కార్యవర్గ సభ్యులు రాయిని రవి గ్రామశాఖ అధ్యక్షులు కాసల సంపత్ మాజీ ఎంపీటీసీ దొంత శ్రీనివాస్ యూత్ అధ్యక్షులు పెద్ద సంపత్ తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రజా రెండవ రోజు ఈరోజు తిమ్మాకూర్ మండలం గ్రామంలో జరుగుతుంది ఇప్పటికే ప్రజాప్రతినిధులు గౌరవ సర్పంచ్ గారు గౌరవ ఎంపీటీసీ గారు గౌరవ ఉప సర్పంచ్ గారు అదేవిధంగా వార్డు మెంబర్లు ప్రజలు సంబంధిత టీం లీడర్ అధికారులు ముఖ్యంగా ఈ టీం లీడర్ తహసీల్దార్ గారు ఇంకా ఇతర అన్ని శాఖల వివిధ శాఖల వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈరోజు నిన్న నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమం ఇది రెండో రోజు ఈ పర్లపల్లి గ్రామంలో జరుగుతుంది సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఇక్కడ మండలం పర్లపల్లి గ్రామంలో ఈరోజు ఆరు గ్యారంటీలో అందులో భాగంగా ఐదు ఒకటి అమలైంది మిగతా ఐదు గ్యారంటీలకు హండ్రెడ్ పర్సెంట్ అమలు అవుతాయి ప్రజలందరూ పర్లపల్లి గ్రామ ప్రజలే ఇవాళ ఇబ్బంది పడద్దు అందరికీ అందుబాటులో ఐదు ఐదు గ్యారెంటీలు అమలవుతాయి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ముఖంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో సంపూర్ణంగా అమలు చేసుకుంటాం కరీంనగర్ జిల్లాలో మన తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది తారీఖు నుండి ఆరో తారీఖు వరకు మనకు ఈ రోజు నుండి ఆరో తారీఖు వరకు కూడా మనం దరఖాస్తు చేసుకోవచ్చు ఈ రోజు అనేం లేదు ఆరో ఆరో తారీఖు లోపల మనం దరఖాస్తు గ్రామ పంచాయతీలో సబ్మిట్ చేయాలి రేవంత్ రెడ్డి గారు ఇచ్చి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా ఎమ్మెల్యే గారు మనకి ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలు హండ్రెడ్ పర్సెంట్ అమలు అవుతాయి దానిలో ఎలాంటి అవ పడవద్దు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న ఆరు గ్యారంటీ పథకాల ప్రయోజనాలను అర్హులైన వారందరికీ వర్తింపజేస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కూనారం గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ విజయరామణారావు సంబంధిత అధికారులతో ప్రజా ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు ముందుగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకు సర్పంచ్ డొన్నికేన విజయముగిలి పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు అనంతరం సమావేశం ఏర్పాటు చేసి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హులైన వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలు అందుతాయని అర్హులైన వారు తప్పనిసరిగా గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాలని లబ్దిదారుల నుంచి దరఖాస్తులు చేయించే బాధ్యత ఆయా గ్రామ పంచాయతీ కార్యదర్శులదే అన్నారు జనవరి ఆరు వరకు కూడా ఆయా గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవచ్చునని తెలిపారు చివరి ఆయకటి వరకు సాగునీరు అందిస్తామని హుసన్మియా బాగు పరివాహ ప్రాంత రైతులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని వాగులోకి నీరు విడుదల చేసి పంటలు కాపాడతామని వారు హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్ జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి ఎంపీపీ నూనెటి సంపత్ జడ్పీటీసీ మంగళ తిరుపతి రెడ్డి తహసీల్దార్ జాహీద్ పాషా ఎంపీటీఓ రామ్మోహన్ చారి మాజీ ఎంపీపీ గోపగుని సరయ్య గౌడ్ ఎంపీటీసీ కొల్లూరి రమ రాయమల్లు తదితరులు పాల్గొన్నారు ఇవన్నీ కూడా దసరా వారిగా ఓటినిక ఓటి వందకు వంద శాతం ఇవన్నీ అమలైతాయి మన పునారమే కాకుండా శ్రీరాంపూర్ మండలి కానీ పెద్ద పెద్ద నియోజకవర్గాలు కానీ తెల్ల రేషన్ కార్డు వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు ప్రతి ఒక్కరు దగ్గర దగ్గర పదేళ్ళే ఆ కార్డు రాక చాలా మంది కింద ఆ ఇంట్లో నలుగురు ఇద్దరు గొడుగులుంటే మళ్ళీ పెళ్లి నలుగురు అయినా వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలై ఎనిమిది మంది ఇవాళ ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమం ఇవ్వాలన్నా కూడా రేషన్ కార్డు అటాచ్ అయింది ఆరు ఆదిక దాకా గ్రామ పంచాయతీ దరఖాస్తు కంపల్సరీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయదు మనం ప్రజాప్రతినిధ్యం కానీ అధికారం కానీ ఇదివల ఇది పార్టీ సమావేశం కాదు ఇది ప్రభుత్వ ప్రజా పరిపాలన ఇలా అందరికీ భాగస్వామ్యం ఉంటుంది ఇలా అందరం కూడా పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది మనందరం ప్రజాప్రతినిధి కావచ్చు అందరూ బాధ్యత తీసుకొని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాన్ని అందించే ప్రయత్నాన్ని మనందరం చేయాలి దానికి హుసేర్మ పరివాహక ప్రాంతం రైతులందరూ కూడా నేను భరోసా ఇస్తా ఉన్నా మీరు ఎవ్వరు ఆధైర్యపడాల్సిన అవసరం లేదు మేము అవసరం అయితే దానికి అధికార పక్షం ప్రతిపక్షం అనేది లేదు నీళ్ళ విషయా రైతుల అది ఎక్కడ రాజకీయ కూడా ఇచ్చినా మళ్ళీ కూడా వడ్ల కటింగ్ ఏదైతే పది కిలోలు పన్నెండు కిలోలు ఏదైతే జరిగిందో సాధ్యమైనంత వరకు మీరు ఏదైతే ఆరు సంవత్సరాల రైతులు మునిగిరు ఆ కడ్డింగ్ లేకుండా మీరు మరి సిద్ధ విధాల ప్రయత్నం చేస్తారు సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గుగ్గిళ్ల గ్రామంలో శుక్రవారం మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ కవంపల్లి సత్యనారాయణ ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారిగా తమ గ్రామానికి అధికార కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ఎమ్మెల్యేకు గ్రామస్తులు పలువురు డప్పు చప్పులతో స్వాగతం పలికారు అనంతరం ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు గ్రామంలోని అర్హులందరికీ ఆరు గ్యారెంటీలు అమలవుతాయని తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిచ్చారు దరఖాస్తు చేసుకున్న వారు ఎవరు కూడా దళారులను నమ్మి మోసపోవద్దన్నారు గ్రామాల్లో ఉంటున్న ప్రజలకు ఇబ్బంది కలకూడదనే ఉద్దేశంతోనే ప్రజల చెంతకు అధికారులు అవసరాలు తీర్చాలనే ఉద్దేశంతోనే ఈ ప్రజాపాలన కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం అమలు జరుపుతుందని అన్నారు అయితే ఈ సమావేశంలో ఎంపీడీఓ దమ్మని రాము మండల ప్రత్యేక అధికారి రాఘవరెడ్డి సర్పంచ్ సీత లక్ష్మి భూమయ్య ఎంపీటీసీ కొమరి మల్లేశం ఉప సర్పంచ్ తిరుపతి సెక్రటరీ మైపాల్ చేపల్ల శ్రీనివాస్ మైల బాలయ్య భాను ప్రకాష్ బాబు నాగభూషణం రంజిత్ మండల కాంగ్రెస్ నేతలు బొగ్గు దామోదరు ముఖ్య రత్నాకర్ రెడ్డి రాముల నర్సయ్య అక్రవిన పోచయ్య ఐలేని శ్రీనివాసరెడ్డి రెడ్డి రవి దోని వెంకటేశ్వరరావు కత్తి రమేష్ శ్రావణ్ ఇక ప్రవీణ్ చెట్టిరాజు చెన్నారెడ్డి చెల్లె ప్రభాకర్ గుడేళ్లి శ్రీకాంత్ పాల్గొన్నారు మేము ఎన్నికలలో ప్రచార భాగంలో ఒక ఆరు గ్యారెంటీలను ప్రకటించడం జరిగింది ఆ ఆరు గ్యారెంటీలను మనము అమలు చేసే కార్యక్రమంలోనే ప్రజా పాలన ఉండాలని ప్రజల దగ్గరికి మనం వెళ్ళి ఈ అప్లికేషన్లు తీసుకోవాలని గత ప్రభుత్వంలో జీరాకు సెంటర్ల చుట్టూ టీటీపీ సెంటర్ల చుట్టూ ఆ ఊర్ నుండి బయలుదేరి మండలానికి వచ్చి మీ సేవ చుట్టూ ఇది తిరగకూడదు ప్రజలకు ఇబ్బంది కలగకూడదు వాళ్ళకన్నీ కూడా ఏదైతే లో మనం పెట్టినామో వాళ్ళకు అప్లికేషన్ మనమే ఇస్తాము ఇన్క్లూడింగ్ మీ ఆధార్ కార్డు రేషన్ కార్డు మీరు జిరాక్స్ తీసుకోవడానికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అది కూడా ప్రభుత్వమే మీరు తీసుకొచ్చిస్తే వాళ్ళే జిరాక్స్ తీసుకుంటారు మీరు దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఆన్లైన్ అవుతుందా ఆఫ్లైన్ అవుతుందా లేదు ఇక్కడ మీ గ్రామానికి వచ్చినారు అప్లికేషన్లు తీసుకోవడానికి దరఖాస్తులను ఆరు గ్యారంటీలలో అర్హులైన వారందరినీ కూడా గుర్తించి మనము పెట్టినటువంటి ఈ ప్రజాపాలన కార్యక్రమము ఇరవై ఎనిమిదో తారీఖు నిన్న మొదలైంది ఆరవ తారీఖు నాడు ఆరు గంటల వరకు ఉంటది కాబట్టి మీరు ధైర్యంగా ఒకరు తీరిక లేకున్నా ఎక్కడన్నా వేరు వెళ్ళినా ఊరికి వెళ్ళినా ఈ రోజుతోనే అయిపోయే కార్యక్రమం కాదు ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ నుండి ఆరవ జనవరి వరకు జరుగుతుంది